Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో లాస్ట్ వీక్ సాయి దివ్య పూజ నేను ఎలా చేసుకున్నాను, ఉద్యాపన ఎలా చేశాను, ఏం నైవేద్యంగా పెట్టాను అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ శనగల మాల యొక్క ఇంపార్టెన్స్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. థర్స్డే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అంతా లేచి ఫ్రెష్ అయ్యి ఇంకా పూజ పనులు స్టార్ట్ చేశాను. ముందుగా ఇలా టీవీలో దేవుడి పాటలు ప్లే చేస్తూ అవి వింటూ పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. జనరల్ గా సాయి దివ్య పూజ చేసేటప్పుడు పొంగల్ నైవేద్యంగా బాబా గారికి పెడతారు. కాకపోతే నేను ఫైవ్ వీక్స్ లో ఎప్పుడూ పెట్టడం కుదరలేదు. అందుకనే ఈ రోజు స్వీట్ పొంగల్ అలానే కట్ పొంగల్ రెండు నైవేద్యంగా పెట్టాలి అనుకున్నా. ప్రసాదం కోసం హాఫ్ కప్ బియ్యం, పావు కప్పు పెసరపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసి ఇప్పుడు ఇది వాటర్ వేసి ఉడికిస్తాను. ఇంకా ఈరోజు టెంపుల్కి వెళ్దాం అనుకున్నా, అక్కడ నైవేద్యంగా శనగలు ఇస్తాను. సో దానికోసమని ఇక్కడ హాఫ్ కేజీ వరకు శనగల్ని రాత్రే నానబెట్టాను. అవి మంచిగా నానిపోయాయి. ఇప్పుడు ఇవి ఉడికించాలి. దానికన్నా ముందు ఇక్కడ నేను ఒక పదకొండు శనగల వరకు తీసి పక్కన పెట్టాను. ఎందుకంటే శనగల మాల బాబా గారికి వేద్దామని అనుకున్నాను. కుక్కర్ విజిల్స్ వచ్చి పప్పు బియ్యం ఉడికేలోపు గుమ్మంలో మంచిగా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అరేంజ్ చేసుకుంటాను. నేను ఇంట్లో చిన్న పూజ చేసినా లేకపోతే ఎంత పెద్ద పూజ చేసుకున్నా ఫస్ట్ గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మంలో ముగ్గు వేసిన తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటాను. నాకు అది ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది, ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను.
ఇంకా అలా గడపకి మంచిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అరేంజ్ చేసుకున్న తర్వాత గుమ్మంలో కూడా ముగ్గు వేసుకున్నాను. ముగ్గు ఎలా ఉందో మీరే చెప్పాలి కమెంట్స్ లో. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు మన పెసరపప్పు బియ్యం రెండు ఉడికిపోయాయి. అండ్ అలానే శనగలు కూడా విజిల్స్ వచ్చేసాయి అనమాట. సో నైవేద్యం ప్రిపేర్ చేసేసుకుందాం. ఇక్కడ నేను పప్పు బియ్యం రెండు ఉడికించాను కదా, ఇది టూ హాఫ్స్ గా డివైడ్ చేసి ఒక దాంట్లో స్వీట్ పొంగల్ అండ్ ఇంకొక దాంతోని కట్ పొంగల్ ప్రిపేర్ చేస్తాను. ఇంకా స్వీట్ పొంగల్ రెసిపీ మీ అందరికీ తెలిసిందే. ఇలా ఉడికిన పప్పు బియ్యంలోని కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం పౌడర్ యూస్ చేస్తున్నాను, అందుకనే మీకు కలర్ అంత డార్క్ గా కనిపిస్తుంది. బెల్లం వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించిన తర్వాత అందులోని యాలకుల పొడితో పాటు గీలో ఫ్రై చేసిన జీడిపప్పు యాడ్ చేసుకుంటాను. ఇంకా అంతే, బెల్లం పొంగల్ రెడీ అయిపోయినట్టే.
అనుకుంటారు మనకి అమ్మా అడిగి
పోపులు వేస్తారు అందులో లేదు. తీసాను.
నెయ్యి నెయ్యి చేసిమన్నావు నెయ్యి
ఏంటి? ముందుగా మినపప్పు కాదు.
చాలా ఉంది తెలుగు చాలా ఉంది
మినపప్పు
ఉంది.
తీసాను కదా. ఇదిగో.
ఇంకా చూసారు కదా, స్వీట్ పొంగల్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా కట్ పొంగల్ కోసం పాన్ లోని కొంచెం గీ యాడ్ చేసుకొని అందులోని జీడిపప్పు, మిరియాల పౌడరు, అలానే కొంచెం పసుపు వేసి ఫ్రై చేసిన తర్వాత ముందుగా ఉడకబెట్టి పెట్టిన అన్నం పెసరపప్పు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి అందులోని రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒక టూ మినిట్స్ అలా మగ్గించండి. అంతే, కట్ పొంగల్ రెడీ అయిపోయినట్టే. మీరు కావాలి అనుకుంటే తాలింపులో ఇంగువ లేకపోతే కరివేపాకు ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఈరోజు చాలా సింపుల్ గా ప్రిపేర్ చేశాను. అండ్ శనగల మాల యొక్క ఇంపార్టెన్స్ మీతో షేర్ చేస్తానని చెప్పాను కదా. ఎవ్రీ వీక్ లక్షవారం సాయిబాబా గారికి ఇలా శనగల మాల వేస్తే గనక గురుబలం లభిస్తుంది. అండ్ అలానే పిల్లలకి చదువులో కూడా మంచి స్థాయిలోకి వెళ్తారు. ఇంకా మీరు అనుకున్న పనులన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా బాగా జరుగుతాయి. ఉద్యోగం లేని వాళ్ళకి మంచి ఉద్యోగం వస్తుంది. అలానే ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. సరే అక్క, ఈ శనగల మాల ఎలా వేయాలి అంటే గనక మీ ఇంట్లో సాయిబాబా ఫోటో ఉంటే దానికైనా వేయొచ్చు, లేదా అంటే టెంపుల్లో బాబా గారికి శనగల మాల వేస్తానని మొక్కుకోవచ్చు. అండ్ ఎన్ని వారాలు మొక్కుకుంటారు అన్నది మీ ఇష్టం. మూడు వారాలు కానీ ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి అలా మీ ఇష్టం, మీ అవకాశాన్ని బట్టి మీరు మొక్కుకోవచ్చు. మా ఇంట్లో చిన్న బాబాగారి విగ్రహం ఉంది, దానికి గాను పదకొండు శనగల్ని ఇలా మాలలాగా కట్టి వేశాను అనమాట. అండ్ ఎన్ని శనగలు మాలలాగా కట్టాలి అంటే మీ దగ్గర ఉన్న ఫోటో ఫ్రేమ్ బట్టి లేకపోతే టెంపుల్లో ఉన్న విగ్రహాన్ని బట్టి ఐదు, తొమ్మిది, పదకొండు లేకపోతే ఇరవై ఒకటి అలా ఎన్నైనా సరే కౌంట్ ఈవెన్ నెంబర్స్ లో ఉండకూడదు, ఆడ్ నెంబర్ కౌంట్ ఉండాలన్నమాట. ఇక్కడ మీరు చూసారు కదా, మా ఇంట్లో చిన్న బాబాగారి విగ్రహం ఉంది. ఇంకా ఆ విగ్రహానికి ఇలా శనగల మాల వేశాను. ఇంకా శనగల మాల వేసిన తర్వాత ప్రతి వారం నేను నిత్యం సాయి దివ్య పూజ ఎలా చేస్తానో అదే ప్రాసెస్ లో పూజ కంటిన్యూ చేశాను. అండ్ ఈ రోజు లక్షవారం కాబట్టి లక్ష్మీదేవికి పసుపు కుంకుమ కూడా నేను ఎవ్రీ వీక్ అమ్మవారి దగ్గర పెడతాను.
ఇంకా సాయి దివ్య పూజ విషయానికి వస్తే ఒక పర్టికులర్ బుక్ అంటూ దొరుకుతుందండి సాయి దివ్య పూజకి సంబంధించి. ఆ బుక్ లోని క్లియర్ గా ఇన్ఫర్మేషన్ రాసి ఉంటుందన్నమాట. ఇంకా సాయి దివ్య పూజ పుస్తకం ఎక్కడ దొరుకుతుంది అంటే ఏ పూజా సామాగ్రి స్టోర్ లోనైనా ఉంటుందండి, లేదా అంటే జనరల్ బుక్ స్టోర్స్ లోనైనా ఈ మధ్య దొరుకుతున్నాయి. అండ్ ఈవెన్ అమెజాన్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయని విన్నాను, బట్ అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు కూడా తెలియదు. ఈ పూజలో మెయిన్ బాబా గారికి ముడుపు కట్టాలి. ఒక వైట్ కలర్ క్లాత్ తీసుకొని అది పసుపు నీళ్ళల్లో ముంచి ఆ క్లాత్ ని ఆరబెట్టిన తర్వాత అందులో రూపాయి బిళ్ళ కానీ రెండు రూపాయల బిళ్ళ కానీ పెట్టి బాబా గారికి ముడుపు కట్టి, అండ్ ఈ పూజ మూడు వారాలు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు అలా అవకాశాన్ని బట్టి ఎన్ని వారాలు పూజ చేసుకుంటారు అనేది బాబా గారికి మొక్కుకొని సంకల్పం చెప్పి ఆ ముడుపుని బాబా గారి పాదాల దగ్గర పెట్టి ఇంకా పూజ చేయడం స్టార్ట్ చేయాలి. ఈ పూజ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, పెళ్ళి అయిన వాళ్ళైనా కాని వాళ్ళైనా, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకా ఈ పూజ కోసం ప్రత్యేకంగా ఉపవాసం అంటూ ఏం ఉండాల్సిన అవసరం లేదు. చక్కగా కడుపు నిండా తినేసైనా పూజ చేసుకోవచ్చు. ఇంకా పూజా విధానానికి వస్తే ముందుగా బాబా గారి మీద పూలు కానీ పూరేకులు కానీ వేస్తూ నూట ఎనిమిది అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఆ బుక్ లోని ఐదు నుంచి ఆరు అధ్యాయాలు ఉంటాయి. ఆ కథలన్నీ చదివిన తర్వాత లాస్ట్ లో హారతి ఉంటుంది. హారతి పాట చదివిన తర్వాత హారతి ఇచ్చేయడంతో ఫస్ట్ వీక్ సాయి దివ్య పూజ కంప్లీట్ అయిపోతుంది. సో అలా మీరు ఎన్ని వారాలు మొక్కుకుంటారో అన్ని వారాలు బాబా గారికి పూజ చేసుకోవాలి. ఇంకా అన్ని వారాలు కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్ వారం అంటే ఉద్యాపన ఇచ్చే రోజు మీరు ఎన్ని వారాలు అయితే మొక్కుకొని బాబా గారికి పూజ చేసుకున్నారో అన్ని పుస్తకాలు తీసుకోవాలి. అంటే ఐదు వారాలను మొక్కుకున్నాను నేను, సో ఐదు పుస్తకాలు తెచ్చి బాబా గారి దగ్గర పూజలో పెట్టాను అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర ఎన్ని పుస్తకాలు అయితే పెట్టారో అంతమందికి తాంబూలంలో ఈ పుస్తకం పెట్టి ఇచ్చేయొచ్చు. ఆ అవకాశం మాకు లేదు అనుకుంటే కనుక చక్కగా బాబాగారి టెంపుల్ కి వెళ్ళండి, దర్శనం చేసుకోండి, పుస్తకాలు బాబాగారి దగ్గర పెట్టించి ఆ తర్వాత ఆ పుస్తకాల్ని ఎంతమంది అయితే ఉంటారో, అంటే మీరు ఎన్ని పుస్తకాలు అయితే తీసుకుంటారో అంతమందికి కూడా ఆ పుస్తకాలు తాంబూలంలో పెట్టి ఇచ్చేయండి. ఇంకొకటి మెయిన్, మనం ఫస్ట్ వీక్ ముడుపు కడతాం కదా, ఎవ్రీ వీక్ ఆ ముడుపు బాబాగారి పాదాల దగ్గర అలానే పెట్టి పూజ చేసుకోండి. లాస్ట్ వీక్ పూజ అయిపోయిన తర్వాత ఆ ముడుపుని మీరు టెంపుల్ కి వెళ్ళినప్పుడు బాబాగారి హుండీలోనైనా వేసేయొచ్చు, లేదా షిరిడి వెళ్ళే ఆలోచన ఉంటే గనక ఆ ముడుపుని ఏ అంటూ తగలని ప్లేస్ లో పెట్టి జాగ్రత్తగా భద్రపరచండి. ఇంకా షిరిడి వెళ్ళి అక్కడ బాబాగారి సన్నిధిలో హుండీలో వేసేయండి. అది మీ అవకాశాన్ని బట్టి చూసుకోండి. ఇంకా ఈ పూజ చేసుకున్నాము షిరిడీలోనే ఈ ముడుపు వేయాలి అని ఎక్కడా లేదు, మీరు మీ దగ్గరలో ఉన్న టెంపుల్లోనైనా ఈ ముడుపు సమర్పించుకోవచ్చు. ఇంకలా బాబాగారి సన్నిధిలో ముడుపు సమర్పించడంతో సాయి దివ్య పూజ కంప్లీట్ అయిపోతుంది. ఇంట్లో బాబాగారికి పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు టెంపుల్ కి బయలుదేరుతున్నాను. దానికన్నా ముందు నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నా. రాత్రి నానబెట్టిన శనగల్లో ఉప్పు వేసి ఉడికించాను కదా, ఇంకా వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసి ఇప్పుడు ఆయిల్లోని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చనపప్పు, ఎండు మిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసేసి ఈ శనగలు వేసేయాలి. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే అంతే, శనగల తాలింపు రెడీ అయిపోయినట్టే. ఇంకా అది ప్రిపేర్ చేసి ఒక బాక్స్ లోకి సర్దేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసాను. బాబా గారి పాదాల దగ్గర ఉన్న ముడుపు తీసుకొని ఇప్పుడైతే టెంపుల్ కి బయలుదేరుతున్నాను. ఇక్కడ రెండు ముడుపులు ఉన్నాయి కదండి, అది ఎందుకు అంటే ఫస్ట్ నేను బాబా గారికి పూజ స్టార్ట్ చేశాను ఐదు వారాలను మొక్కుకొని. కానీ ఫస్ట్ వారం పూజ చేసిన తర్వాత సెకండ్ వీక్ నాకు ఆటంకం వచ్చిందనమాట. ఫస్ట్ వీక్ పూజ చేసిన తర్వాత సెకండ్ వీక్ ఆటంకం వస్తే ఇంకా పూజ లెక్కలోకి రాదు, మళ్ళీ మీరు ఫస్ట్ నుంచి పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా ముడుపును పక్కన పెట్టేసి కొత్తగా మళ్ళీ పూజ చేసుకున్నప్పుడు ముడుపు కట్టి బాబా గారికి సంకల్పం చెప్పుకోవాలన్నమాట. ఇన్ కేస్ మీరు ఫస్ట్ టూ వీక్స్ మంచిగా పూజ చేసుకొని థర్డ్ వీక్ ఆటంకం వస్తే గనక ఏం ప్రాబ్లం లేదు, ఆ నెక్స్ట్ వీక్ నుంచి మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. కాకపోతే ఎప్పుడైనా సరే ఫస్ట్ వీక్ పూజ చేశాక సెకండ్ వీక్ ఆటంకం లేకుండా చూసుకోండి అంతే. మేము వైజాగ్లో ఉంటాం కాబట్టి మాకు ఇక్కడ సీతాందార్ దగ్గర సాయిబాబా టెంపుల్ దగ్గర అనమాట. ఉద్యాపన కంప్లీట్ చేసుకున్న ప్రతిసారి నేను ఈ టెంపుల్ కి వచ్చి ఇక్కడ పుస్తకాలు పంచిపెట్టడం నాకు అలవాటు అయిపోయింది. ఇంకా ఈ రోజు కూడా అలానే టెంపుల్ కి వచ్చాము. ఇంకా టెంపుల్లో కూడా బాబా గారి దగ్గర పుస్తకాలు పెట్టి పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక ఐదుగురు మంది ముత్తైదువులకి తాంబూలంలోని ఈ పుస్తకం పెట్టి ఇచ్చేసాను. ఇంక ఇక్కడతో సాయి దివ్య పూజ కంప్లీట్ అయిపోయింది. చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. అండ్ పూజకి సంబంధించి ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కమెంట్స్ లో చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోస్ లో ఆన్సర్ చేస్తాను. సో ఇది వాళ్ళ వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.